హాయ్ అండి, నేను ఇప్పుడు నువ్వుల గారెలు చేద్దామని ఈ బియ్యం పిండి అయితే తీసుకున్నా. ఒక 2 కప్పులు. ఈ కప్పుతో 2 కప్పుల పిండి తీసుకున్నా. ఒక సగం కప్పు నువ్వులు పోసుకుంటున్నా ఇందులో. కొత్తిమీర, కరివేపాకు, ఫస్టే నేను ఒక ఉల్లిపాయ మీడియం సైజు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెము జీలకర్ర, కొన్ని ధనియాలు, ఒక 5 పచ్చిమిర్చి అయితే ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకున్నా.
ఆడుతుందే, ఆగు, నా మ్యాచ్ జరుగుతుందంటే చూపిద్దా కానీ ఇప్పుడు కాదు, తర్వాత.
నేను ఈ పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసిన, ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాము. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. మనం ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడే చేసుకోవచ్చు. ఇంట్లో బియ్యం పిండి కొన్ని నువ్వులు ఉంటే సరిపోతాయి, పచ్చిమిర్చి గిట్ట ఉంటే సరిపోద్ది. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. నేను చేసేది పిండి కొద్దిగానే కాబట్టి సరిపోద్ది. ఈ పిండి అయితే ఒక ముద్దగా చేస్తా. ఇప్పుడు పిండి ఈ విధంగా కలుపుకోవాలి.
నాకు కన్ను లేవు.
చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది. ఇట్లా కలుపుకోవాలి. మనకు సరిపోను ఒక ముద్ద తీసుకొని ఇట్లా మనమైతే ఎంత పెద్దగా చిన్నగా చేసుకుంటామో ఈ గారెను సరిపోనైతే ఇట్లా ముద్ద తీసుకొని ఇట్లా ముద్దలు చేసుకోవాలి.
ఆడతావా చెప్పు. ఆడతా, ఆడు.
ఇట్లా చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని మన పూరీ ప్లేస్ ఉంటుంది కదా, దాని మీద చేసుకోవాలి.
ఏంటి దగ్గరికి
కొంచెం నూనె రాసుకుంటా ఈ కవర్కు చేసుకోవాలి.
చిట్టి
క్లాత్ మీద కూడా చేసుకోవచ్చు, కానీ మరి కొంచెం మందం వస్తుంది గారె. ఈ కవర్ మీద చేసుకుంటే పల్చగా వస్తుంది. ఇప్పుడైతే సరిపోను నూనె పోసుకొని నూనె అయితే వేడి చేసుకుందాము. ఇదిగో ఈ కవర్ పైన ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు నూనె అయితే వేడయింది, ఇందులో వేసుకుందాము.
ఒక సైడు కాలినాక ఇంకొక సైడు తిప్పేసుకోవాలి. ఇట్లా ఈ గారెలు అయితే పప్పు పోసుకొని చేసుకోవచ్చు. శనగపప్పు, బొబ్బరి పప్పు, పెసరపప్పు కూడా పోసుకొని చేసుకోవచ్చు. నేనైతే నువ్వులు పోసే చేద్దామని అయితే నువ్వులతోటే చేస్తున్నా. మనం తినాలనిపించినప్పుడు అప్పటిదప్పుడు కొంచెం పిండి, బియ్యం పిండి ఇంట్లో ఉంటే సరిపోద్ది. నువ్వులు, బియ్యం పిండి, ఇట్లా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇంట్లో ఉంటాయి కాబట్టి కొంచెం బియ్యం పిండి, నువ్వులు ఉంటే సరిపోద్ది, చేసుకోవచ్చు. చూడండి, ఇది కాలింది ఎట్లా తెలుస్తుంది అంటే ఈ నూనె పైన బుడగలు తగ్గినాయంటే అయిపోద్ది, గ్యారె కాలినట్టే. ఇదిగో ఇట్లా ఉంటాయండి, చాలా టేస్ట్గా కమ్మగానైతే ఉంటాయి.
నేను తిప్పుతున్నా, తాత తిప్పుతున్నావా?
అయిపోయేదాకా చేసుకోవాలి, పిండి అయిపోయేదాకా. ఎక్కువ పిండి చేస్తే పెద్ద ముకుడు పెట్టి రెండు మూడు వేసుకోవచ్చు, ఆయిల్ ఎక్కువ పోసుకొని. నేను కొంచెమే చేస్తున్నా కాబట్టి ఒకటొకటే వేస్తున్నా. మేమైతే మా తెలంగాణలో ఇది గారెలు అని అంటాము. మరి వేరే కాడ ఎట్లా వీటి పేరు ఏమంటారో నాకు తెలియదు. మేమైతే గారెలు అనే అంటాము. కొంచెం ఇట్లా వంగుతాయి, కొంచెం ఈ నూనె వేడి ఉంటే వంగుతాయి. తినాలి అనిపించినప్పుడు ఒక 10 నిమిషాలలో చేసుకోవచ్చు. ఇదిగో రెండో సైడ్ కూడా కాలింది. ఇట్లా కాలితే సరిపోద్ది. పల్సగా ఇట్లా ఆకుల్లాగా చేసుకుంటే మంచిగా ఉంటాయి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తినచ్చు. ఇప్పుడే చేసుకోవాలి తినాలి అనిపిస్తే ఇప్పుడే చేసుకోవచ్చు. వాతావరణం చల్ల చల్లగా ఉంది, వర్షం పడుతుందని అయితే నేను ఇప్పుడు చేస్తున్నా.
పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా. గారెలు చేయడం అయితే అయిపోయిందండి. చూడండి, చాలా టేస్ట్గా కమ్మగానైతే ఉంటాయి. తింటే గారెలే తినాలి, ఇంటే భారతమే వినాలి అని అంటారు. ఇట్లా పల్చగా చేసుకుంటేనైతే, నేను చేసింది అయితే 2 కప్పులు, చిన్న కప్పుతోటే మీకు చూపించిన కదా, అది ఒక 18 అయినాయండి గారెలు. ఇట్లా పల్చగా చేసుకోవాలి. పల్చగా చేసుకుంటే ఆకుల్లాగా మంచిగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. మళ్ళీ ఏంటంటే ఇట్లా చూడండి, ఇట్లా ఉంటాయి కరకర. ఇగో ఇట్లా ఉంటాయండి కరకర. ఇట్లా చేసుకోవాలి. రెండు తింటే సరిపోతాయి ఇవి. అయిపోయినాయండి చేయడం అయితే. చూడండి, అప్పటిదప్పుడైనా చేసుకోవచ్చు తినాలనిపించినప్పుడు. ఇట్లా చాలా టేస్ట్గానైతే ఉంటాయి. ఉంటానండి, బాయ్ అండి. మా గారెలు కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వాళ్ళు ఉంటే చేసుకోండి. బాయ్ అండి, ఉంటా మరి, మళ్ళీ వంటతో కలుద్దాము.